ప్రభు నామమునకు స్తోత్రములు. ఈ సమయంలో రక్షణ సువార్త స్వరం అనే టీవీ ప్రేక్షకులతో మరి దేవుడు అమూల్యమైన మాటలు మాట్లాడనై ఉన్నాడు. సత్య స్వరూపి అయిన దేవుడు సత్యములను వెదజల్లుతూ ఉంటున్న వాటిని విని రక్షణలో నడిపించాలని దేవుని ఉద్దేశమై ఉన్నది కనుక ఈ సమయంలో మరి దేవుడు నన్ను నిలబెట్టుకుని మాటలు మీతో మాట్లాడుతున్నాడు కనుక మీరందరూ శ్రద్ధగా విని మరి దేవుని కొరకు జీవిస్తారని విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాను ఈ మాటలు. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ సమయంలో ప్రభు టీవీ ప్రేక్షకులతో మీరు మాట్లాడండి. ఈ రక్షణ వెలుగులో నడిపించి ఆత్మీయులుగా సిద్ధపరచుకొనడానికి దేవానికి స్తోత్రములు నాయన. నువ్వు అనుగ్రహిస్తున్న ఆ యొక్క పరమ వాక్కులు వారి హృదయాల్లో పదిలపరిచి పరిశుద్ధులుగా తీర్చి దేవానీతిమంతులుగా తీర్చి నీ కొరకు నీ రాక కొరకు ఆయత్తపరుస్తావని నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేస్తూ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తూ వినగలిగిన చెవి గ్రహించగలిగిన హృదయాలు బిడ్డలందరికీ దయచేసి నడిపించి దీవించి యేసు పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మన యొక్క అంశము ఏమిటంటే నిజరక్షణ, ఆత్మరక్షణ. ఈ నిజరక్షణ ఆత్మరక్షణ మనకి లేకపోతే దేవుని రాజ్యం మనకి లేదు కనుక దేవునితో సహవాసమే లేదు మనకి. కనుక నిజరక్షణ కావాలి. దేవునికి కావలసింది నిజరక్షణ. గుడికి వెళ్ళినందువల్ల ప్రయోజనం లేదు, బాప్తీసాల వల్ల ప్రయోజనం లేదు. ముందుగా హృదయాల్ని శుద్ధి చేసుకుని పరిశుద్ధపరచుకుని నిజరక్షణ ఆత్మరక్షణ పొందగలిగినప్పుడే మనల్ని పరిశుద్ధులుగా తీర్చి దేవుడితో సహవాసము చేయడానికి ఆయన పరిశుద్ధ స్వాస్థ్యము మనకు అప్పగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడని వాక్యము ద్వారా మనకి నేర్పిస్తున్నాడు గనక ఈ సమయం ముందు మనము వాక్యం ద్వారా నేర్చుకుందాము అనేక విషయాలు. యిర్మీయా గ్రంథము 11:12. ఆలకించుడి, మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీదు దుష్ట హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచున్నారు. మీరు మీ పితరుల కంటే విస్తారముగా చెడుతనము చేసి ఉన్నారు. కాబట్టి నేను మీ యందు ఏమాత్రమును దయా చూపక మీరైనను మీ పితరులైనను ఎరుగని దేశానికి మిమ్మల్ని వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి చెబుతూ ఉన్నాడు. దేవుడు ఎంతగా చింతించి నిజముగా వారు చేసే హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుడు సంతాపపడుతూ ఈ మాటలు అంటున్నాడు. కానీ వాళ్ళని ఎంతగానో ప్రేమించాడు దేవుడు, వారి చెయ్యి పట్టి నడిపించాడు. అయితే మరి వారికి కావలసిన ప్రతి అవసరతలు కూడా యేసుక్రీస్తు నామంలో తీర్చేవాడు, వాళ్ళు ధన్యులుగా చేసేవాడు. అయినా కూడా వారు దేవుని మాట వినక లోబడక అవిధేయులైపోయినారు గనుక ఈ మాటలు చెప్పుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు అని అంటే, మీరు ఆలకించండి, యిర్మీయాతో మాట్లాడుతున్నాడు, మీరు ఆలకించండి, నా మాటలు వినక కఠినమైన మీ దుష్ట హృదయము కాఠిన్యము చెప్పున నడుచుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. మీరు పితరుల కంటే విస్తారమైన చెడుతనం చేసి ఉన్నారు, కాబట్టి నేను సహించను అంటున్నాడు. మీ యందు ఏమాత్రం దయతలచను అంటున్నాడు. మీరైన మీ పితరులైన ఎరుగని దేశానికి మిమ్మల్ని మరి తోలేస్తాను అని వెళ్ళగొడతాను అని చెప్పి చెబుతూ ఉన్నాడు. యిర్మీయా 14:7 వారు అంటున్నారు, 8, యెహోవా మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేశాము అని ఒప్పుకుంటున్నారు. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి, నీ నామమును బట్టి నీ కార్యములు జరిగించుము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, కష్టకాలములో వారికి రక్షకుడా, మా దేశములో నీవు ఎలాగ పరదేశమై ఉంటావు అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే దేవుడు వారితో మాట్లాడి వారిని నడిపించాడు గనక, వారి మాట విని విధేయులుగా బ్రతికారు గనక, దేవుడు అంటే ప్రేమ ఉంది కానీ వారి బ్రతుకులు విడిచిపెట్టుకోవడం లేదు, వారి జీవితాలు మార్చుకోవడం లేదు. అయితే మరి మార్చుకోకుండా దేవుడు ఎంత గొప్పవాడో అని తెలుసుకుంటున్నారు. అందుకే అంటున్నాడు, మరి ఇశ్రాయేలుకు ఆశ్రయుడా, కష్టకాలములో రక్షకుడా అని తెలుసుకుంటున్నారు. కానీ వారి జీవితాల్ని ఒప్పుకుంటున్నారు కానీ విడిచిపెట్టడము లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే యిర్మీయా 23:5 చెప్తూ ఉన్నాడు, 5:6, యెహోవా ఎలాగూ ఆజ్ఞించుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు చిగురు పుట్టిస్తాను అని చెబుతూ ఉన్నాడు. అతడు రాజే పరిపాలన చేస్తాడు, అతడు వివేకముగా నడుచుకొనుచు భూమి మీద నీతి న్యాయములు జరిగించుచు అతని దినములలో యూదా రక్షణ నందును ఇశ్రాయేలీలు నిర్భయముగా నివసిస్తారు అని చెప్పి దేవుడు వారిని ఎంతగానో ప్రేమించి ఆ మాటలు చెబుతూ ఉన్నాడు. మరి ఏమంటున్నాడు అని అంటే, దావీదు నాకు చిగురు పుట్టిస్తాడంట, ఆయన రాజే పరిపాలన చేస్తాడట, అతడు వివేకముగా నడుచుకొనుచు భూమి మీద నీతి న్యాయాలు జరిగిస్తాడట. యెహోవా అతనికి నీతి అని అతనికి పేరు పెడతారంట, యెహోవాకు నీతి అని పేరు పెడతారంట. మరి నిజముగా వీరు దేవుని మాట వింటున్నారు కానీ వాటిని మరి వారిలో ఉన్న దుష్క్రియలు విడిచిపెట్టుకోకుండా అలాగే ఉండి దేవుని వెతుక్కుంటున్నారు, మాకు సహాయం చేస్తాడు మా దేవుడే అని అనుకుంటున్నారు. అయితే హోషేయ గ్రంథము 13:4 చెప్తున్నాడు, మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చిన దినము మొదలుకొని దేవుడు అంటున్నాడు, యెహోవా నగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవుణ్ణి కూడా ఎరగవు అని చెప్పి చెబుతూ ఉన్నాడు. నేను తప్ప ఏ రక్షకుడు కూడా మీకు లేడు అని దేవుడు స్పష్టముగా వారితో మాట్లాడుతున్నాడు. నిజముగానే వారు మరి దేవుడైన యెహోవానే మరి పూజించి ఆరాధించి ఘనపరిచేవారు గనక ఈ మాటలు దేవునికి తెలుసు గనక చెబుతూ ఉన్నాడు. ఓబద్యా 1:21 చెప్తూ ఉన్నాడు, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవాది అగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ఈ మాటలు ఎందుకు చెబుతున్నాడంటే వారిని మరలా తిరిగి రక్షించుకుని మరలా వారిని ఆయన స్వజన్మగా చేసుకోవాలని ఆయన ఉద్దేశమై ఉన్నది కనుక ఈ మాటలు నేర్పిస్తున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ అంటున్నాడు జెకర్యా 8:7, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు పడమర దేశముల నుండి నా జనులను రప్పిస్తాను, వారిని రక్షిస్తాను, యెరూషలేములో నివసించ తోడుకొని వస్తాను అని చెబుతూ ఉన్నాడు. నా జనులే వారు ఉందురు, నేను వారికి దేవుడినై ఉంటాను అని చెప్పి అంటున్నాడు. ఇక్కడ ఇది నీతి సత్యములను బట్టి జరుగుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక నేను వారి దేవుడినై ఉండాలన్నా, వారి నా ప్రజలై ఉండాలని ఉన్నా కూడా ఏమి జరుగుతుందంటే నీతి సత్యములను బట్టి జరుగుతుంది కానీ లేకపోతే జరగదు అని దేవుని వాక్యము. ఎందుకంటే ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు, సత్యదేవుడు గనక మాటలు వారికి నేర్పిస్తూ ఉన్నాడు. జెకర్యా 9:9 అంటున్నాడు, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిద పిల్ల ఎక్కి వస్తూ ఉన్నాడట. నిజముగా ఆయన నీతిపరుడు, రక్షణ గలవాడు అని దేవుని వాక్యం స్పష్టముగా చెబుతుంది. ఎవరు? యేసుక్రీస్తు వస్తాడు అని యెహోవా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. జెకర్యా 9:16 చెప్తూ ఉన్నాడు, నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు అంటున్నాడు. నా ప్రజలు అంటున్నాడు. ఇది వరకు ఇశ్రాయేలీయులు ఎలాంటి వారంటే బంగారము లాంటి వారు, మేలిమి బంగారము లాంటి వారు. అయితే ప్రతిష్ఠితమైన రాళ్ళు వాక్యము పారవేయబడుతున్నా కూడా వారు కుమ్మరి చేసిన కొండగా వారు సిద్ధపడినారు కనుక దేవుడు సంతాపపడుతూ ఉన్నాడు. నిజముగా ఇలాంటి జీవితము వారిది గనుక ఇక్కడ చెబుతూ ఉన్నాడు, నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు అంటున్నాడు. తన ప్రజల్ని ఎంతగానో పొగుడుకుంటున్నాడు దేవుడు. గనుక కాపరి తన మందను రక్షించినట్లంట వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షిస్తాను అని దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. గనుక ఇక్కడ చెబుతున్నాడు కీర్తన 69:35లో, సీయోను రక్షించుటకు ఆయన యూదా పట్టణం కట్టించడానికి నట జనులు అక్కడికే నివసిస్తారు అని చెబుతున్నాడు. కనుక మరి అది వారి వశమైపోతుంది అని చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే వారు సియోను వాసులు కనుక సియోను మరి యూదా పట్టణం కూడా వారి వశమవుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇవన్నీ మీకు చదివించి చెబుతున్నాను, ఎందుకంటే మీకు బాగా అర్థం అవ్వాలని దేవుని వాక్యములోయే మీకు చదివిస్తూ ఉన్నాను. కీర్తన 79:9లో చెప్తున్నాడు, మా రక్షణకర్తవగు దేవా, నీ ప్రభావం బట్టి నీ నామమును బట్టి మా పాపం పరిహరించుము, మమ్మలను రక్షించు. రక్షణ కొరకు చెబుతుంది. మనం రక్షించే దేవుడుగా మనకున్నాడు గనుక మనము దేవుని సన్నిధిలో పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టి రక్షింపబడడానికి మనము సిద్ధపడాలని దేవుని వాక్యము స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉన్నది. గనుక ఎక్కడ అంటున్నాడు, కీర్తన 12:5లో చెప్తూ ఉన్నాడు, రక్షణ కోరుకుని వారికట రక్షణ కలుగు చేస్తాడట యెహోవా దేవుడు. యెహోవా దేవుడే చెబుతూ ఉన్నాడు. కీర్తన 87లో చెప్తూ ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు దేవ చెరలో నుండి రప్పించును, మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి మా మీద ప్రకాశింపచేయము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక ఆయన ముఖ కాంతి మన మీద ప్రకాశింపజేసినప్పుడు మనం వెలుగు సంబంధులుగా నిత్యము బ్రతుకుతామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక అక్కడ అంటున్నాడు కీర్తనకారుడు 37:39లో, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయ మార్గము, యెహోవా సహాయుడై వారిని రక్షిస్తాడు అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక రక్షణ ఆయనలో ఉన్నది కనుక ఆయన రక్షకుడుగా ఉన్నాడు. యిర్మీయా 17:14లో చెబుతున్నాడు, యెహోవా నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుతాను అని అంటున్నాడు. నన్ను రక్షించుము, నేను రక్షింపబడతాను అని చెప్పి యిర్మీయా చెబుతూ ఉన్నాడు. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు, నీవు ఆ మనసు ఇవ్వకపోతే నీ సన్నిధికి మేము రాలేము, నీ మాటలు వినలేము, నిన్ను ప్రార్థించలేము అని చెప్పి నిన్ను స్తోత్రించడానికి నీవే కారణభూతుడవు అని చెప్పి చెబుతూ ఉన్నాడు యిర్మీయా. మరి 118:14-15 కీర్తన, యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన మనకు రక్షణాధారమైన. నిజముగా ఆయన రక్షణాధారముగా ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతుల గుడారములో రక్షణ గూర్చిన ఉత్సాహనాదములు వినబడతాయని దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. కనుక చదువు నాయన దానియేలు గ్రంథము 3:16-18.
షద్రకును
షడ్రకు మేషాకు అబేద్నెగోలను రాజుతో ఇలాగూ చెప్పిరి,
అబేద్నెగోలు రాజుతో ఎలాగో చెప్పి, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇచ్చిన
ఎందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరమే మాకు లేదు. రాజు అంటున్నాడు, ఈ ప్రతిమలకు మరి మీరు నమస్కరించండి అని చెబుతూ ఉన్నాడు. అందుకు లేకపోతే మిమ్మల్ని అగ్నిగుండాల్లో పడేస్తానని చెప్పినప్పుడు వీరు రాజుకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరమే లేదు అన్నాడు నెబుకద్నెజరుతోటి.
మేము సేవించుచున్న దేవుడు
నేను సేవిస్తున్న దేవుడు
మండుచున్న వేడిమి గల
మండుచున్న వేడిమి గలగా ఈ అగ్నిగుండములో నుండి మమ్ములను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఆయన ఎంత సమర్థుడో వారికి తెలుసు గనుక ఆ రాజుతో చెబుతూ ఉన్నారు, ఆయన రక్షించ సమర్థుడు అని చెప్పి చెబుతూ ఉన్నాడు.
మరియు నీ వశమున పడకుండా
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను
అది ఒకవేళ ఆయన రక్షించినా రక్షించకపోయినా మాత్రం ఈ ప్రతిమలకు మేము మొక్కము అని ఒక తీర్మానం చెప్పిన నిజముగా ఆయన రక్షకుడని తెలుసుకున్నారు గనుక మరి యొక్క విగ్రహాల జోలికి మేము పోము అని చెప్పి రాజుతో శపథము చేస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. 28, 29 చూడండి. ఆయన నెబుకద్నెజరు షడ్రకు మేషాకు అబేద్నెగోలను
అబేద్నెగోలను వీరి దేవుడు పూజార్హుడు.
మీ దేవుడు పూజార్హుడు, ఎందుకంటే వారి అగ్నిగుండంలో కాలలేదు గనుక, ఒక ఎంట్రుకు కూడా వారికి కాలలేదు, వారి వస్త్రాలు కాలలేదు గనుక మరి అంటున్నాడు నెబుకద్నెజరు, మరి షడ్రకు మేషాకు అబేద్నెగోలారా మీ దేవుడు పూజార్హుడు.
ఆయన తన పూజార్హుడు. ఆయన తన దూతనంపి
ఆయన తన దూతను పంపి
తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
తన ఆశ్రయించిన తన దాసులను రక్షించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది.
దాసులను వారు తమ దేవునికి గాక
వారు తమ దేవునికి కాక
మరి ఏ దేవునికి నమస్కరింపకనియు
ఏ దేవునికి కూడా నమస్కరించేవారు కాదు.
ఏ దేవుని సేవింపకయు
ఏ దేవుని సేవింపకయు
ఉందుమని తమ దేహములను అప్పగించి
తన దేహాలను అప్పగించుకున్నారు కానీ ఏ దేవుని కూడా పూజించలేదు అని చెప్పి చెబుతూ ఉన్నాడు. రాజు యొక్క మరి ఆజ్ఞలను వ్యర్థపరిచినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది.
ఆజ్ఞను వ్యర్థపరిచి.
ఎందుకంటే దేవుడు బలమైన దుర్గము ఆయనలో ఉన్నారు గనుక, రక్షకుడు ఆయనకు ఉన్నారు గనుక వారు ఎదిరించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. 6వ అధ్యాయము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 18, 21.
అంతటా రాజు తన
అంతటా తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా కూడా ఉపవాసం ఉన్నాడట రాజు.
నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి
ఎందుకంటే వీరిని మరి సింహ బోన్లో పడవేయటానికి ఆయనకి ఇష్టం లేదు. ఆయన ప్రజలందరూ కూడా వీరిని మరి సింహ బోన్లో పడాయాలని చూస్తూ ఉన్నారు కనుక రాజుకు ఇష్టం లేక అతడు బాధపడుతున్నాడు. రాజు
నాట్యవాద్యములను జరగనీయక
రాత్రి నిద్రపోలేదంట, నాట్య వాయిద్యాలు జరగనివ్వలేదట.
రాజు వేగిరమ లేచి
తెల్లవారుజామున వేకువన లేచిపోయాడంట. ఆయనకి నిద్ర పట్టలేదు కనుక వేకువన లేచిపోయి
సింహముల గుహ దగ్గరకు
సింహాల బోను దగ్గరకు వచ్చాడట.
త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే
అతడు గుహ దగ్గరకు రాగానే ఆ దుఃఖ స్వరముతో, రాజు దుఃఖ స్వరముతో వారి దగ్గరకు వచ్చాడు.
దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి,
దానియేలుని పిలిచాడు.
జీవముగల దేవుని
జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన, అబ్బా ఎంత చక్కని మాట, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు,
సేవకుడవైన దానియేలు నిత్యము నీవు సేవించుచున్న
నిత్యము నీవు సేవించుచున్నా.
నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన.
హల్లెలూయా, ప్రైజ్ the lord. నిజముగా నిన్ను మరి జీవము కలిగిన దేవుడే నిన్ను రక్షించాడు, నీ దేవుడే నిన్ను, నీవు సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షించాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు రాజు
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక.
అని చెప్పి అని రాజును పొగిడినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక తన భక్తులు నిజముగా దేవునికి సత్యసాక్షులుగా నిలబడగలుగుతారు, ఎంతగా భయంకరమైన శోధనలు వచ్చిన వాటిని జయించగలుగుతారని దేవుని వాక్యము ద్వారా మనకి చూపిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ యెహోవా దేవుడు ఇంతవరకు మాట్లాడిన మాటలు, యేసుక్రీస్తు వదకు తేబడిన గొర్రె పిల్లగా ఈ లోకానికి పంపించాడు. మరి యెహోవా దేవుడు రక్తము చిందించిన గొర్రె పిల్లగా, విలువైన రక్తము చిందించిన గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినాడు. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి అరుదించినాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక మత్తయి సువార్త 1:21 అన్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించినది మరియ, ఆమెకు ఒక కుమారుడు కన్నది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టాను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక మరి నిజముగా లోక పాపమును మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు గనుక తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించి ఆయన స్వత్తుగా చేసుకొనడానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తున్నది. గనుక ఆయన సిలువేయబడి శ్రమలు పొంది ఆయన రక్తముని చిందించి ప్రాణమును పెట్టి చనిపోయి మూడవ దినం లేచి నిజముగా మరి మహిమ శరీరాన్ని దాల్చిన గొప్ప దేవుడు మహిమ రాజ్యానికి కొనిపోబోయాడు. అలాగే నిన్ను నన్ను కూడా ఆ మహిమ రాజ్యానికి కొనిపోవడానికి, మన పాపముల అపరాధములు చచ్చిపోయిన మనల్ని రక్షించడానికి ఆయన చూస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఆయన మరి 33.5 సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు. 30 సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు. 3.5 సంవత్సరములు మరి నిజముగా ఆయన మరి ఆ దేశమంతా కూడా సత్య సువార్తను ప్రకటించాడు. అంతేకాదు రక్షణ సువార్తను సకల జనులకు కూడా ప్రకటించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇక్కడ అంటున్నాడు లూకా సువార్త 19:5 నుంచి చదవండి, 5, 6.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు
కన్నులెత్తి చూచి కన్నులెత్తి, జక్కయ్య త్వరగా దిగుము,
కనులెత్తి చూచి జక్కయ్య, జక్కయ్య చెట్టు ఎక్కి కూర్చున్నాడు. జక్కయ్య తొందరగా దిగు అంటున్నాడు. యేసును చూడాలని ఆశతో కనిపెడుతున్నాడు గనక దేవుడు అది గుర్తించి మరి చెట్టు క్రిందకు వచ్చి జక్కయ్య తొందరగా దిగు అని చెప్పుతూ ఉన్నాడు.
నేడు నేను నీ ఇంట నుండవలెను.
నేడు నీ ఇంట నేను ఉండాలి అని చెబుతూ ఉన్నాడు.
అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి ఆ సంతోషముతో ఆయన్ని చేర్చుకుని తన పాప దుస్థితినంతా ఒప్పుకుంటున్నాడు. అక్కడ ఒప్పుకున్నప్పుడు నిజముగా ఇతడు మరి అబ్రహాము కుమారుడే అని చెబుతున్నాడు. తన ఇంటికి రక్షణ వచ్చినది అని చెబుతూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రములు. దేవుడు మరి నిజంగా నశించిన దాన్ని వెదక రక్షించడానికి లోకానికి అరుదించినాడు గనక జక్కయ్యకు గొప్ప రక్షణ అందించినట్టు, ఎందుకంటే ఆశతో కనిపెట్టినాడు గనక అతనికి రక్షణ దొరికినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త 4:10 చూడు.
అందుకు యేసు, నీవు దేవుని వరమునకు
అందుకు యేసు దేవుని వరమునకు దాహమునకిమ్మని
దాహమును నిన్ను అడుగుచున్నవాడు వాడెవడో
నిన్ను అడుగుతున్నవాడు ఎవడో నువ్వు తెలుసుకుంటే
అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని
ఆయనను అడుగుదువు, అది ఆయన నీకు జీవజలం ఇచ్చును ఆమెతో చెప్పాను.
ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, బావిలోతైనది, చేదుకొనుటకు మీకేమీ లేదే,
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా లోతైనది, చేదు కొనడానికి నీకేమీ లేదా, జీవజలాలు ఎలాగ ఇస్తావు అని చెప్పి అడుగుతూ ఉంది.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు తాగి మాకిచ్చిన మా తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయన అడిగెను.
గొప్పవాడవా అని చెప్పి అడుగుతుంది. యాకోబు కన్నా నీవు గొప్పవాడవా అని అడుగుతూ ఉంది.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు.
అందుకు యేసు
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేటి నీటి
అదే నిత్య జీవమునకై వానిలో నుండి ఊరెడి నీటి బుగ్గ. జీవజలములు అనగా ఏమిటి అనంటే వారిలో ఉండేడి నీటి బుగ్గ అని చెబుతూ ఉన్నాడు.
బుగ్గలు.
తమలో నుండి ఊరెడి నీటి బుగ్గ జీవజలము అనగా నిజముగా ఈ జీవజలాలు మరి దేవుడు మనకు అందిస్తాడు అని అంటే మన హృదయము మన కాఠిన్యాలు చూచి మన హృదయం ఎప్పుడైతే మరి దేవుని ఎరిగి మన పాప దుస్థితి ఎరిగి మన హృదయములో నుండి మరి మన కడుపులో నుండి హృదయములో నుండి కంటిలోనికి వచ్చే దుఃఖమే జీవజలము అని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉంది. కనుక ఆ జీవజలాలు నేను నీకు ఇస్తాను అని చెబుతూ ఉన్నాడు. ఆమెకి సర్వసత్యమును బోధించాడు. బోధిస్తే ఆమె ఎరిగినది ఆమె కుండ పడవేసి, నిజముగా అదంతా చెప్పడానికి మనకు సమయం సరిపోదు గనుక మరి కుండ పడవేసింది. నిజముగా తన పాప దుస్థితిని ఒప్పుకొని దేవుని సన్నిధిలో రక్షణ పొంది మరి సాక్ష్యం ఇవ్వడానికి తన గ్రామంలోనికి వెళ్ళినప్పుడు ఆ సమరయులందరూ కూడా యేసు ప్రభును చూచి మరి ఆయన మాటలు విన్నారు. విని ఆయన వాళ్ళు అంటున్నారు, ఈయన నువ్వు చెప్పడమే కాదు, మాకు మరి నిజముగా ఆయన మాటలు విన్నాము, ఆయన కనులారా చూచాము కనుక నిజముగా ఆయన లోకరక్షకుడు, నిజముగా ఆయన లోకరక్షకుడు అని చెప్పి వారు సాక్ష్యం ఇస్తున్నట్టుగా కూడా దేవుని వాక్యము సెలవిస్తున్నది. కనుక నిజముగా ఆయన లోకరక్షకుడును మనము గుర్తించగలిగిన స్థితి దేవుడు మనకి అందిస్తాడు. ఇంకా చెప్తూ ఉన్నాడు ఇక్కడ,
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
ఉగ్రత నుండి రక్షించబడడానికి యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చాడు. ఆయన రక్తమును చిందించాడు. ఆయన రక్తము ద్వారా ఉగ్రత నుండి తప్పించడానికి, మనల్ని రక్షించడానికి లోకానికి అరుదించినాడు.
ఏలయనగా శత్రువులమై ఉండగా
ఏలయనగా మనము శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల,
ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుటకు చేత
ఆయన జీవించుట చేత, ఆయన చనిపోయి జీవిస్తూ ఉన్నాడు గనుక మరి నిశ్చయముగా మనము రక్షణ పొందుతామని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉన్నది.
మరీ నిశ్చయముగా రక్షింపబడదుము.
తీతు గ్రంథము 2:11, ఒక చిన్న మాట. తీతు గ్రంథము 2:11, 2:11 నుంచి 14.
ఏలయనగా సమస్త మనుషులకు
ఏలయనగా సమస్త మనుషులకు
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై, రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై, నిజముగా రక్షణ దేవుడు అనుగ్రహించే రక్షణ ప్రత్యక్షమై
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాలోచన
మన భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన ఆ నిరీక్షణ నిమిత్తము,
విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును
అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ
మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను
నీతితోనూ భక్తితోనూ బ్రతికిచుండవలెనని
బ్రతుకుచుండవలెను. ఆయన సమస్తమైన
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి
దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు శక్తిగల ప్రజలను
సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలను తన కోసరము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకునడానికి అది తన్ను తానే
పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
అర్పించుకొనెను.
తన్ను తానే మన కొరకు అర్పించుకున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తున్నది. గనుక మనము దేవుని కొరకు ఎలా బ్రతకాలో, రక్షణ విషయంలో ఎలా జీవించాలో, ఎలాగ పొందాలో దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. నిజ రక్షణ అంటే ఏమిటో బయలుపరిచినాడు, ఆత్మరక్షణ అంటే ఏంటో బయలుపరిచినాడు. గనుక మనము నిజ రక్షణ, ఆత్మరక్షణ పొంది దేవుని కొరకు సిద్ధపడాలి. ఎందుకు అని అంటే కడవరి దినాలు, దుర్దినములు, అపాయకరమైన దినాల్లో ఉన్నామని సంగతి జ్ఞాపకం చేసుకుని దేవుని కొరకు సిద్ధపడదాం మనందరము. మరి ఆయన మరి ఎత్తబడే సంఘములో మేము ఉండాలి అనే ఆశతో కనిపెట్టాలని మిమ్మల్ని అందరినీ హెచ్చరిక చేస్తూ ఉన్నాను. చిన్న పాట పాడతాను. యేసు ప్రభువే నీకు రక్షణ నీచును, యేసు ప్రభువే నీకు రక్షణ నీచును, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్య పెట్టకు, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్య పెట్టకు, యేసు ప్రభువే నీకు రక్షణ ఇచ్చును. మృతియే పాపపు జీతము, ప్రభుని వరము జీవము, మృతియే పాపపు జీతము, ప్రభుని వరము జీవము, క్రీస్తునంగీకరించిన నిత్య జీవమేచును. ప్రాణము అసిలువపైని బలిగా నిడి నిన్కొనే గదా, మరతువా యేసునే ప్రేమను మరువకు, మరతువా యేసునే ప్రేమను మరువకు, యేసు ప్రభువే నీకు రక్షణ ఇచ్చును. కంటికి కనబడని వినో, చెవికి వినబడని వినో, గ్రహింప సఖ్యము కానివి నీకే సిద్ధపరచెను. ప్రాణము అసిలువపైని బలిగా నిడి నిన్కొనే గదా, పెడచెవిన్ పేటకు యేసునే మాటలో, పెడచెవిన్ పేటకు యేసునే మాటలో, యేసు ప్రభువే నీకు రక్షణ యేసును. దైవ స్వభావంబులో పరిశుద్ధాత్మునియందు, దైవ స్వభావంబులో పరిశుద్ధాత్ముని యందు పరలోకపు పిలుపులో పాలివారలు చేసెను. పరలోకపు పిలుపులో పాలివారలను చేసెను. దేవునికి నీ గొర్రె పిల్లకును స్తోత్రములు చేయుచుండా. దేవునికి నీ గొర్రె పిల్లకును స్తోత్రములు చేయుచుండా. దేవుని రాజ్యములో పాలి భాగముందుము. యేసు ప్రభువే నీకు రక్షణ ఇచ్చును. ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్య పేటకు, ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్య పేటకు. యేసు ప్రభువే నీకు రక్షణ ఇచ్చును. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధామికి వందనాలు, స్తోత్రములు నాయన. ఇంతవరకు నీ దాసురాలతో మీరు నాయన టీవీ ప్రేక్షకులతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. పరిశుద్ధమైన వాక్కులు వారి హృదయాల్లో ఫలింపచేసి నాయన నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధముగా రక్షణ కరముగా జీవించడానికి ప్రభువాన్ని సిద్ధపరచుకుంటామని నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేస్తున్న ఆత్మీయులుగా సిద్ధపరచుకునండి నాయన. దేవానికి స్తోత్రములు. కడవరి దినాలను గుర్తింపు చేయండి నాయన. దేవానికి స్తోత్రములు. నా తండ్రి వారి బ్రతుకులు నీకు అంకితము చేసుకుని నిత్యరాజ్యము కొరకు నాయన ప్రయాసపడిన వారికి నేర్పించి నడిపించి దీవించమని, వారి అక్కర్లు వారి కొదవల ఇబ్బందులు సమస్యలు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో నాయన తీర్చి వారిని ధన్యులుగా చేస్తామని నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.